చేమదుంపల పులుసు ఎంతమందికి ఇష్టం? సారీ సారీ అసలు ఎంతమందికి తెలుసు ఫస్ట్ ఆఫ్ ఆల్? అసలు చాలా మందికి చేమదుంపల గురించి తెలియదు అనేది నా ఫీలింగ్. ఒకవేళ రాంగ్ అయితే I'm sorry for that. So ఈ వీడియోలో అయితే చేమదుంపల పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ చేమదుంపలు అన్నింటిని తీసుకొని ఫుల్గా వాష్ చేసుకోవాలి. ఒక two to three times wash చేసుకుంటే గానీ వాటికున్న మట్టి అంతా పోదు. నెక్స్ట్ వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా, అంటే మరీ చిన్న అవసరం లేదు, టూ టూ పీసెస్ లాగా ఒక్కొక్క దాన్ని కట్ చేసుకుని కుక్కర్లో వేసుకుని ఫుల్గా ఉడికించుకోవాలి. సో ఈ ప్రాసెస్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఫస్ట్ వాటిని క్లీన్గా వాష్ చేసుకోవాలి. చెప్పాను కదా, ఒక two to three times wash చేసుకోవాలి. తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి వాష్ చేసుకోవాలి, because మట్టి అనేది ఉంటా ఉంటుంది. క్లీన్గా వాష్ చేసుకున్నాము అన్న తర్వాతే వాటితో కుకింగ్ స్టార్ట్ చేయాలి. సో ఇలా కడిగేసుకున్న తర్వాత ఇంకా వాటిని కుక్కర్లో వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవటమే. ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే రావాలి. మరీ మెత్తగా అయితే ఉడికించుకోవసరం లేదు, ఎందుకంటే ఫస్ట్ ఉడికిన తర్వాత మళ్ళీ మనం కర్రీలో వేసి ఉడికిస్తాం కాబట్టి మరీ మెత్తగా అవసరం లేదు. చేమదుంపల సంగతి పక్కన పెడితే ఇంకా కర్రీలో కావాల్సినవి కామన్, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు. చక్కగా చూపిస్తున్నట్టు చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకోండి. అసలు ఈ రోజుల్లో అయితే చేమదుంపల పులుసు కానీ అరటికాయల పులుసు కానీ ఇలాంటి కర్రీస్ చాలా మంది తినరు, ఎందుకో తెలియదు నాకు కూడా. మీరు తింటారా? తింటే కామెంట్ చేయండి. అసలు మీకు ఇష్టమేనా? ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిరకాయలు కోసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం చింతపండు అయితే తీసుకుని నానబెట్టుకోండి. ఇలాంటి పులుసు కూరలు వండుకున్నప్పుడు టమాటాలతో ఎంత పులుసు వచ్చినా కానీ చింతపండుతో వచ్చే పులుసు టేస్టే వేరు. చేమదుంపలు కుక్కర్లో వేసాం కదా, ఉడికిపోయినాయి అన్న తర్వాత చక్కగా వాటిని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని వాటి పైన తోలంతా తీసేసుకోవాలి. కుక్కర్లో నుంచి తీసి కొంచెం చల్లార్చిన తర్వాత చక్కగా చేత్తో తీసేస్తే ఆ తోలు వచ్చేస్తుంది. సో దుంపలు ఎంత సైజు కావాలో అంత సైజులో కట్ చేసుకోవచ్చు. చేమ దుంపలు కాబట్టి మరీ చిన్నవి కట్ చేస్తే బాగోదు, యావరేజ్ సైజులో ఉంటే ముక్క చాలా బాగుంటుంది. ఇది కొంచెం టైం పట్టే ప్రాసెస్ కాబట్టి ఇవంతా అయిపోయిన తర్వాత కూర స్టార్ట్ చేస్తే అవ్వదండి. సో ఒక పక్కన కూర స్టార్ట్ చేసుకుని ఇంకో సైడ్ మనం ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటే కూర తొందరగా అయిపోద్ది, మనకు టైం సేవ్ అవుద్ది. నేనైతే అలాగే చేశాను. ఒక పక్క నేను కూర స్టార్ట్ చేసుకుని నెక్స్ట్ ఈ తోలు పీకే ప్రాసెస్ అంతా మొదలు పెట్టుకున్నాను. సో నాకైతే కొంచెం టైం సేవ్ అయింది. సో మీకు కూడా అలా చేస్తే కొంచెం ఉపయోగపడుద్ది. Now the cooking starts. కూర గిన్నెలో ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగింది అన్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకోవాలి. వాటిని బాగా వేయించుకోవాలి. నాలాగా వాటిని ఓ తిప్పే అక్కర్లేదు, కొంచెం తిప్పిన తర్వాత కొంచెంసేపు వదిలేస్తే అవే చక్కగా వేగిపోతాయి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు ఫుల్గా వేగిపోయినాయి అన్న తర్వాత టమాటాలు యాడ్ చేసుకోవాలి. వాటిని కూడా కొంచెం అలా తిప్పుకొని కొంచెం వేగనివ్వాలి.
నెక్స్ట్ అయితే మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చేమదుంపల్ని కర్రీలో యాడ్ చేసుకోవాలి. గరిటతో కలుపుకుంటే అవి చితికిపోతాయి. సో ఇలా బాండీని పట్టుకుని ఫుల్గా మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి కొంతసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మనం ముందుగానే పక్కన పెట్టుకున్న చింతపండుని ఫుల్గా పిసుక్కోవాలి. రసం అంతా మనకు కావాలి, ఎందుకంటే మనం ఏ పులుసు వండుకున్నా కానీ అందులో చింతపండు రసం చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా టేస్టీ అనమాట. చేమదుంపలు అయితే కొంతసేపు ఉడికినాయి. ఇప్పుడైతే మనం ఒకసారి అన్నిటిని మిక్స్ చేసుకొని నెక్స్ట్ అయితే ఉప్పు, కారం, పసుపు అవన్నీ యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏమో ఇంకా చింతపండు పులుసుని చక్కగా మనం కూరలో యాడ్ చేసుకొని కొంతసేపు మరగనివ్వాలి. ఉప్పు, కారం, పులుపు అవన్నీ చక్కగా సరిపోయినాయి లేదో నేనైతే ఒకసారి చూసుకున్నాను. కొంచెం కారం వేసుకున్నాం, కారం తక్కువైంది, కొంచెం కారం వేసుకుంటే set. Okay, here comes the star item, కొత్తిమీర. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే, ఇంకా మన చేమదుంపల పులుసు is ready.
Super ఉంది, బాగుంది, చాలా బాగుంది.